మనం వింటూ ఉంటాం. ఆ స్థలము బాగుందండి. తను నివసిస్తున్న ఇంటి స్థలము బాగుంది కాబట్టే విజయం సాధించాడు. ఇది అక్షరాల నిజమండి. నేను కూడా నా చిన్నప్పుడు వినేవాడిని. సో, అతని స్థలం బాగుంది అందుకే డెవలప్ అయ్యాడు. స్థలం బాగుంది అందుకే డెవలప్ అయ్యాడు. ఇదేంటి అంటే ఇప్పుడు చాలామంది ఇళ్లలో చూస్తూ ఉంటాం. ఇల్లు వాస్తుకు ఉంటుంది. కానీ నాలుగు మూలలు నాలుగు దిక్కులతో పాటు కూడా భూమి కూడా ఒక దిక్కే. భూమి దిక్కే, ఆకాశం దిక్కే. 10 అనేది అందరూ గుర్తించలేరండి. నాలుగు మూలలు నాలుగు దిక్కుల మీదనే చూస్తారు. భూమి కూడా ఒక దిక్కే. భూమి కూడా పవరే. భూమి కూడా శక్తివంతమైంది. భూమికి బలం లేదు, స్థల బలం లేదు అనుకుంటే మన పనులు కావు. మన యొక్క ఆరా పవర్ కట్ అవుతుంది. ఏ పని చేసినా సక్సెస్ కాము. అంటే భూమిలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ ఆ విధంగా ఉంటుంది. దాన్ని ఏమంటామంటే జియోపతిక్ స్ట్రెస్ అంటాం. భూగర్భ ఒత్తిడి అంటాం. మరి ఈ భూగర్భ ఒత్తిడి ఎలా ఏర్పడుతుంది అని అంటే, ఇప్పుడు సెల్ రేడియేషన్ ఎలాంటిదో ఇది కూడా అలాంటిదే అండి. సెల్ మన దగ్గర పెట్టుకొని మాట్లాడుతుంటే డాక్టర్స్ అడ్వైజ్ చేస్తారు, సెల్ ఎక్కువ వాడకండి అని. అంటే బ్రెయిన్ సెల్స్ డ్యామేజ్ అవుతూ ఉంటాయని. అంటే దాని యొక్క ఆరా పవర్ అంటే నెగిటివ్ ఉంటుంది. దాని రేడియేషన్ అంతా నెగిటివ్ అనమాట. సో అదేవిధంగా భూమి రేడియేషన్ కూడా నెగిటివ్ ఉందనుకోండి, అన్నిళ్ళల్లో ఉండదండి, కొన్నిళ్ళల్లో ఉండే అవకాశం ఉంది. ఆ లక్షణాలు చెప్తే మీ ఇంట్లో ఉన్నట్టుగా గుర్తించండి. ముఖ్యంగా ఇది ఏంటి అంటే చెరువుల మీద కానీ కుంటల మీద కానీ అవి పూర్తి చేసి ఇల్లులు కట్టినా సో జియోపతిక్ స్ట్రెస్ పెరుగుతుంది. సో భూమిలో ఏమైనా శల్య పరీక్ష అంటాం, ఎముకలు ఉన్నా ఖనిజ లవణాలు ఉన్నా.